ఆయనకేమన్నా ఎవరు చెప్పకుండా ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు ప్రతి మూల గ్రామంలో ఏం జరుగుతుందో ఆయన దృష్టికి పోతుంది. మరి కడపలో 25 సంవత్సరాల నుంచి కేసులు పెట్టించుకొని సమైక్యాంధ్రలో మరి చంద్రబాబు నాయుడు భార్యను అసెంబ్లీలో తిట్టినప్పుడు మేమందరూ ధర్నాలు చేసి కేసులు పెట్టించుకున్నాం. 5 ఏళ్ళు ప్రతిపక్షంలో మేము పోరాడినాం. చంద్రబాబు నాయుడు భార్యను ఆ అసెంబ్లీలో తిట్టినప్పుడు మేము చెప్పుతో కొట్టి ఒక జగన్ మేము కొట్టినప్పుడు మమ్మల్ని కేసులు పెట్టి ఇరికిచ్చి మమ్మల్ని ఉన్నారు. ఆ రోజు ఆడిపోయినారు వీళ్ళంతా. అక్కడ ఆ రోజు ఎక్కడ పోయినారు? ఈ ఎమ్మెల్యే గాని, ఈ వాసు గాని, ఈ వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలు, మేము నిజమైన కార్యకర్తలను మమ్మల్ని పక్కన పెట్టి ఈ రోజు వీళ్ళు వ్యవసాయాల అని మాకు ఒక ముద్ర వేసిండ్రు. ముద్ర వేసినారు. వాళ్ళు పాపము గెలిపించుకొని అసెంబ్లీలో మమ్మల్ని పెట్టినారు. ఎవరు? అచ్చమైన తెలుగుదేశం కార్యకర్తలు వెనకాల వాళ్ళు ఉన్నారు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, మీకేమన్నా మా బాధలు వినపడుతుందా, మా గోడు వినపడుతుందా మీకు తెలుసు, మీరు గమనించండి. మీకు వీడున్న కనపడలేదా? మేము ఇంతగా మొత్తుకుంటాను. ఆ పాత కార్యకర్తలు ఏమైనారు? మీరు ఆన్లైన్ లో చెక్ చేయండి. మేము ఏమేమి పోట్లు అనుభవించినామో, మేము ఏమేమి కార్యక్రమాలు చేసినామో ఒక్కసారి ఆన్లైన్ లో ఓపెన్ చేయండి. ఎవరు ఎంత పోరాడింది మీ కళ్ళకు కనపడుతుంది. ఎలక్షన్లు వచ్చినాయని ఇప్పుడు కార్యకర్తలు అంటారా? ముందంతా ఏమైనా ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు ఒక పాట పాడింది పాట పాసిపల్లి జాతర అన్నట్టు నువ్వు ఎప్పటికైనా కార్యకర్తలను నమ్ముకొని నాయకులు వస్తుంటారు పోతుంటారు. నా కార్యకర్తలు ఏ పొద్దు పోరు, మీరు అది గ్రహించుకోండి. నా నందమూరి తారక రామారావు గారు కార్యకర్తలు నాయకులు కావాలని ఆయన ఆశయాన్ని మీరు సంఘంలో దురుస్తున్నారు. ఆయన ఆశయం ఏంది? ఆయన మన ఎన్టీ రామారావు గారు కార్యకర్తలు నాయకులుగా ఎదిగినప్పుడే రాజకీయంగా బలపడతారని మాటిచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడుకు వాళ్ళ కొడుకు ఇవన్నీ గమనించలేరా మీరు? మీరు కోట్లు తీసుకొని మీరు లేదు మాకు అన్యాయం జరుగుతుంది మేమంటాము, వాళ్ళే నాయకులు అంటారు మేము అని మా గోడును మా చంద్రబాబు నాయుడు అవునయ్యా మీరు సక్రమంగా ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? మీకు అక్కడ జరిగేటి ఇక్కడ జరిగేటి అన్ని మీరు మీకు మీ దృష్టికి వచ్చిందంటే కార్యకర్తలు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి అడక్క తినే బతుకులు అయిపోయినాయి మాయే. అడక్క తినే.